ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే ఈరోజు మనం ఒక కొత్త గుడి గురించి తెలుసుకుందాము. అంటే శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం అన్నమాట ఇక్కడ ఉంది. నత్తా రామేశ్వరం అని పేరు అన్నమాట. ఆ ఏడాదిలో వైశాఖ మాసంలోనే దర్శనం ఇస్తారట ఇక్కడ శివయ్య. అయితే 11 నెలల శివలింగాన్ని నీటిలో ఉంచేస్తారు. అలా లేకపోతే అగ్ని ప్రమాదాలు వస్తాయని చెప్పి అక్కడ స్థానికులు చెప్తూ ఉన్నారు. అది ఆ విషయం గురించి మనకి పూర్తిగా డీటెయిల్స్ చెప్తాను ఈరోజు, స్కిప్ చేయకుండా చూడండి. సాధారణంగా ఆలయం అంతా నిత్యం భక్తులతో దర్శనం ఇవ్వడంతో ఉంటుంది. ఎప్పుడు కూడా శివాలయంలో ప్రతిరోజు కూడా భక్తులు దర్శనానికి వస్తూ ఉంటారు. అలాగే సాంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఆంధ్రప్రదేశ్లోని ఒక గుడి మాత్రం నిత్యం నీటిలో ఉంచుతారు. కేవలం గోపురం మాత్రమే కనిపిస్తుంది, మొత్తం అంతా నీటిలో మునిగిపోతుందట. అలా అని ఆ గుడి ఏ నది మధ్యలోనే ఉందా అంటే లేదు, ఓ పక్కగానే ఉంటుంది. కానీ ఒక వైశాఖ మాసంలోనే నెల రోజులు మాత్రం నీటితో నింపి వైశాఖ మాసంలో మాత్రమే మనకి దర్శనానికి వీలు కల్పిస్తారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక శివాలయం పూజా సాంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. ఇక్కడ శివయ్యకు జలం బదులు పండ్లరసాలతో అభిషేకం జరుగుతాయట. నీటితో అభిషేకించరు. ఎప్పుడు నీటిలోనే ఉంటాడు ఆ శివయ్య. ఆ ఏడాదికి 11 నెలలు, ఒక నెల మాత్రమే దర్శనమిస్తాడు. అప్పుడు అభిషేకం చేసినప్పుడు మాత్రం పళ్ళ రసాలతో చేస్తారు. పూజా సంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. అలాగే ఈ ఆనవాయితీ ఇప్పటికి కూడా ఉంది. అది ఎప్పటి నుంచి అంటే త్రేతాయుగంలో, త్రేతాయుగానికి పూర్వం, త్రేతాయుగం కూడా కాదు, పూర్వం నుంచి కొనసాగుతూ వస్తోంది. గుడిని నీటితో నింపకపోతే ఆ ప్రాంతంలో అగ్ని ప్రమాదాలు జరిగేవట. అలానే స్థానికులు చెప్తున్నారు. ఇంతకీ ఆ ఆలయ విశేషాలు ఏమిటో మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. పూర్వం మాతృహత్య పాతకం నుంచి తప్పించుకోవడానికి ఎక్కడి నుంచో ఓంకార శబ్దం వినిపిస్తుందో అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని పరశురాముడు బయలుదేరతాడు. అయితే పరశురాముడు తండ్రి ఆజ్ఞ గురించి తన తల్లిని చంపాల్సి వస్తుంది. అప్పుడు వెంటనే మళ్ళీ బ్రతుకుతుంది వరం అడుగుతారు. కానీ మాతృహత్య పాపం కదా, ఆ పాపాన్ని పోగొట్టుకోవటానికి శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి అనుకుంటాడు. అయితే అది ఎక్కడ ఓంకార శబ్దం ఎక్కడైతే వినిపిస్తూ ఉంటుందో అక్కడ చేయాలని అతను అంతా తిరుగుతూ బయలుదేరతాడనమాట. అయితే క్రౌంచ పర్వతాన్ని భేదించి శివలింగం తీసుకొని గోస్తని నదీ తీర ప్రాంతానికి చేరుకుంటాడు. ఎవరు? పరశురాముడు అనమాట. అక్కడ నదీ గర్భంలో ఋషులు తపోదీక్షలో ఉంటారు. అక్కడ ఓంకారనాదంతో వినిపించడంతో ఆ ప్రాంతంలో శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠిస్తాడనమాట. అంటే ఓంకార శబ్దం ఎక్కడ వినిపిస్తున్నారో ప్రతిష్ఠిస్తారంటాడు కదా, అక్కడ ఋషులు ఓంకార శబ్దంతో తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆ శబ్దం విన్న వెంటనే ఏం చేస్తాడు పరశురాముడు? అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తాడు. అయితే అదే సమయంలో ఒక వింత జరుగుతుంది. ఏంటో తెలుసా? పెద్ద ఎత్తున మంటలు వ్యాపిస్తాయి. దాంతో బ్రహ్మాదేవతలందరూ కూడా ఏమంటారంటే, ఏడాదిలో 11 మాసాలు కూడా ఈ ఆలయాన్ని నీటిలో ముంచి ఉంచండి, ఒక వైశాఖ మాసం మాత్రమే భక్తులకు దర్శనం ఇవ్వాలి అని చెప్పి చెప్పారు బ్రహ్మాదేవతలు. వారి ఆజ్ఞ మేరకి ఇప్పటికి కూడా ఈ ఆనవాయితీ కొనసాగుతూ వస్తోంది. అందుకనే ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరంలో ఉంటుందన్నమాట. పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరం అంటారు, తణుకు దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మరో శివలింగం కూడా కనిపిస్తుంది. దీనిని కూడా త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లితో వచ్చి స్వామిని దర్శించుకున్నారట. అలాగే దర్శించుకుని ఏం చేశారు? నత్తగుల్లలు ఇసుకతో శివలింగం చేసి స్వయంగా ప్రతిష్ఠించారని కథనం కూడా ఉంది. అందుకే ఈ ప్రాంతానికి నత్తారామేశ్వరంగా పేరు వచ్చింది. నత్తలు ఇసుకతో కలిపి శ్రీరామచంద్రుడు సీతమ్మతల్లితో కలిసి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. ఎప్పుడు? త్రేతాయుగంలో. అందుకని ఈ ఊరికి నత్తారామేశ్వరం అనే పేరు ప్రసిద్ధమైందనమాట. ఇంకా ఇక్కడ లక్ష్మణుడు కూడా ప్రతిష్ఠించారట. లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం కూడా ఉండడంతో ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షేత్రంగా భక్తులు పిలుచుకుంటున్నారు. అంటే మూడు లింగాలు. ఫస్ట్ ఎవరు? పరశురాముడు ప్రతిష్ఠ చేశాడు తన పాపాన్ని పోగొట్టుకోవడానికి. తర్వాత శ్రీరామచంద్రుడు సీతమ్మతల్లితో కలిసి వచ్చి త్రేతాయుగంలో ఆ స్వామిని దర్శించుకుని ఆయన కూడా ఇంకో లింగాన్ని ప్రతిష్ఠ చేశారు. అదేలాగా ఇసుకతోటి నత్తగుల్లలతోటి కలిపి శివలింగాన్ని తయారు చేసి స్వయంగా ఆయన ప్రతిష్ఠ చేశారు. దాని తర్వాత లక్ష్మణుడు కూడా శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు అనమాట. అంచేత మూడు లింగాలు ఉన్నాయి కాబట్టి త్రిలింగ క్షేత్రం అని భక్తులు పిలుచుకుంటున్నారు. చాలా పవర్ఫుల్ ప్లేస్ అన్నమాట. నేటి నుంచి దర్శనం ప్రారంభం. అంటే ఇది వైశాఖ మాసం కదా, వైశాఖ మాసం కాబట్టి 28వ తారీఖు నుంచి కూడా దర్శనం ప్రారంభమైంది. ఈ ఏడాది వైశాఖ మాసం ఏప్రిల్ 28 ప్రారంభం కావడంతో ఆలయంలో ఉన్న నీటిని మొత్తం తోడేసి భక్తులకి స్వామి దర్శనం చేసుకునే వీలుని అధికారులు కల్పించారు. మే 28న వైశాఖ మాసం దర్శనాలు అంటే ఈ నెల 28, ఏప్రిల్ 28 స్టార్ట్ అయింది కదా, మే 28కి దర్శనాలు ముగుస్తూ ఉంటాడు, వైశాఖ మాసం అయిపోతుంది అని ఈవో తెలిపారు. మే 5వ తారీఖు వైశాఖ సోమవారం. అలాగే మే 12వ తారీఖు ఏంటి? వైశాఖ పౌర్ణమి, పవర్ఫుల్ అనమాట, చాలా పవిత్రమైన రోజు. మే 19వ తారీఖు వైశాఖ సోమవారం మళ్ళీ. అలాగే మే 22న హనుమాన్ జయంతితో పాటు మాస శివరాత్రి కూడా అనమాట, మాస శివరాత్రి. అలాగే వైశాఖ సోమవారం మే 26 అనమాట. అంచేత ఈ పవిత్రమైన రోజుల్లో కూడా ఇక్కడ పూజలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు వచ్చి స్వామిని దర్శనం చేసుకుని తమ యొక్క కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. కాబట్టి నత్తా రామేశ్వరం చాలా పవర్ఫుల్ ప్లేసు. మూడు లింగాలు ఉన్నాయి కాబట్టి త్రిలింగ క్షేత్రంగా కూడా భక్తులు పిలుస్తున్నారు. స్వయంగా రాముడే ప్రతిష్ఠ చేశారు అక్కడ. సీతామహాతల్లి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించింది. ఆ వారు నడిచిన ప్లేసు కాబట్టి ఇంత పవిత్రమైన ప్లేస్ అనమాట. అంచేత అందరూ కూడా దర్శించుకోండి, స్వామిని ఆరాధించండి. అదే ఇంకా ఈ నెల వైశాఖ మాసం కాబట్టి ఈ నెల దర్శించుకుంటే స్వామి యొక్క దర్శనం అందరికీ అవుతుంది. కాబట్టి వీలున్నంత వరకు మీరు దర్శించుకోండి.
దీని గురించి మీరు అందరికీ కూడా చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది అలా చేయడం వల్ల. సబ్స్క్రైబ్ చేయండి, అది కూడా పుణ్యమే అనమాట. ఎందుకంటే దేవుని విషయాలు కాబట్టి తెలియని వాళ్ళు కూడా చూస్తారు. ఓకేనా? చేత ఓం నమ శివాయ. అందరికీ శివుని యొక్క ఆశీస్సులు కలగాలని, పార్వతీ పరమేశ్వరులు అందరినీ దీవించి అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ, శంభో శంకర. ఓం శ్రీమాత్రే నమః.